నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ Chandrasekhar garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
సో చంద్రశేఖర్ గారు, నార్మల్గా ఇప్పుడు పనిచేసే ప్లేసెస్లో అంటే వర్క్ చేసే ప్లేసెస్లో చాలామంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ కనిపిస్తుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్స్ నుంచి వచ్చిన వ్యక్తులతో మనకు పరిచయాలు కలుగుతుంటాయి. సో వర్క్ ప్లేసెస్లో మన బిహేవియర్ ఎలా ఉండాలి, సో ఇమీడియట్గా ఆ ఎన్వైర్న్మెంట్కి మనం అడ్జస్ట్ అవ్వాలంటే ఏం చేయాలంటారు?
వర్క్ ప్లేస్లో మనకి ముందు నేర్చుకోవాల్సిన ఫిలాసఫీ ఏంటంటే వర్క్ is worship అండి. ఎక్కడో దేవుడు లేడు, మన వర్క్లోనే ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే మనకి దేవుడు అంటే వర్కే. ఎందుకంటే మనకి తిండి పెట్టేది, మన కుటుంబాన్ని పోషించేది, మన సమాజంలో ఒక స్థానం కల్పించేది వర్కే. దీన్ని మనం వర్క్ కల్చర్ కూడా అంటాం. ఈ వర్క్ కల్చరు ఆ మార్నింగ్ కొన్ని గంటల నుంచి కొన్ని గంటల దాకా అనుకుంటే మనం ఒక టై ఆఫీస్లో టైం పెడతాము. ఆ టైంలో మనం మన డెడికేటెడ్గా ఆ టైం ఆఫీస్కి ఇవ్వాలి. మన పర్సనల్ ఇష్యూస్, మన ఫ్యామిలీ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఆ టైంలో మనం తీసుకురాకూడదు. ఫస్ట్ థింగ్ అది we have to learn it. There is no option for it. Because అక్కడ మనకు రోల్ ఉంది, మన మీద కొన్ని ఎక్స్పెక్టేషన్ ఉంది, మనం దానికి కాంపన్సేట్ తీసుకుంటున్నాం. సో ఆ రోల్ మనం ఫుల్ఫిల్ చేయాలి, ఆ కాంపన్సేషన్ మనం న్యాయం చేయాలి. సో వర్క్ is worship అక్కడ. ఇంకా డిఫరెంట్ పర్సనాలిటీస్ వచ్చినప్పుడు మనకి పీపుల్ హ్యాండ్లింగ్ టెక్నిక్స్ అని ఉంటాయి, పీపుల్ మేనేజ్మెంట్ టెక్నిక్స్. ఎవరు కూడా అన్ని వేళ్ళు ఒకలా ఉండవు మనకి. మరి అన్ని వేళ్ళు ఒకలా ఉండవు మన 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 బాడీలోని పార్ట్లోనే అన్ని వేళ్ళు ఒకలా ఉన్నప్పుడు సమాజంలో మనుషులు ఎలా ఉంటారు? ఒక్కొక్కళ్ళు ఒకలా ఉంటారు. సో ఒక్కొక్కళ్ళు ఎలా ఉండరు, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలి. అందుకే వాళ్ళకి మ్యూచువల్ రెస్పెక్ట్, మ్యూచువల్ ట్రస్ట్ ఇది మనం తప్పకుండా చేసుకోవాలి. రెస్పెక్ట్ మన బాసెస్ కానీ సబార్డినేట్స్ కానీ రెస్పెక్ట్ ఫస్ట్ ఇవ్వాలి. అదొక value. Respect is a principle. అదొక బాడీలో మన డిఎన్ఏలో ఉండాలి ఆ రెస్పెక్ట్. ఎవరితో మనం ర్యాష్గా మాట్లాడినా ఊరుకుంటారు ఎవరైనా? ఒక కామన్ మ్యాన్ మనం ఎవరైనా రోడ్డు మనతో చిన్న ఇలాగ ఇలాగ తోసినా కూడా ఏ ఎందుకు తోసావు అంటాడు, లేకపోతే రాంగ్ రూట్లో వచ్చి మనకు ఎందుకు గుద్దాం అంటాడు. అంటే అది రెస్పెక్ట్ మనం లేకపోవడమే కదా, మన వాల్యూస్ మనం మనం పాటించుకోవడం వస్తుంది ఇదంతా కూడా. అందుకని వర్క్ అట్మాస్ఫియర్లో మనకి డిఫరెంట్ పర్సనాలిటీస్ మనకు వచ్చినప్పుడు వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళు మనం ఎందుకు చెప్తున్నారు. ఫస్ట్ మనకి ఒకప్పుడు మనకన్నా వయసులో చిన్నవాళ్ళు మన బాస్లో అవ్వచ్చు. అప్పుడు మనం వయసులో చిన్నవాళ్ళని మనం అక్కడ వయసుని మనం చూపించకూడదు, వాళ్ళ లెర్నింగ్ మనం గౌరవం ఇవ్వాలి. సో అంటే అర్థం ఏంటి, ఆ రకమైన వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ కంపెనీలో ఎలా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు, వాళ్ళ కంపెనీలో ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తున్నారు, వాళ్ళ కంపెనీ కోసం ఎంత పాటుపడుతున్నారు అని మనం ఒక రెస్పెక్ట్ తీసుకుని మన బాస్కి మనం సహాయపడేలా ఉండాలి. అంటే ఇక చెప్పాలంటే you are the reason for your boss success అన్న క్యారెక్టర్ మనం పోషించాలి. మనం మన బాస్ సక్సెస్కి మనం ఒక కారణం అయి ఉండాలి. అలా మనం రోల్ పోషించాలి. కానీ మన బాస్ ఫెయిల్యూర్ ఇలా మనం ఉండకూడదు. మన బాస్ సక్సెస్ మనమే కారణం. ఎందుకంటే మనం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేస్తే బాస్ అనేవాడు ప్లాన్ చేస్తాడు, సబార్డినేట్ అనేవాడు ఎగ్జిక్యూట్ చేస్తాడు. మనం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసిన, బాస్ చేసిన ప్లానింగ్ సరిగ్గా ఎగ్జిక్యూట్ చేస్తే కనుక డెఫినెట్గా మనకు success వస్తుంది. ఆ టీం అంతా ఎంజాయ్ చేస్తాం మన success.
హ్మ్.
అందుకని ఆ రకమైన ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఆ డిగ్ రెస్పెక్ట్ మనకి బాస్ మీద ఉండాలి, అదొకటి. తర్వాత మన సబార్డినేట్ కూడా మనం ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉండాలి, ట్రైన్ చేస్తూ ఉండాలి, అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. అంతేప వాళ్ళని మనం విమర్శించడం, ఏదో అస్తమానికి ఒక తిట్టడం, ఇలాంటివి ఎప్పుడు కూడా ఆ వర్క్ అట్మాస్ఫియర్లో మంచిది కాదు. Next concept, what I understood is the greatest concept in work culture is chairman, doorman to chairman.
హ్మ్.
Doorman to chairman, everyone is important. Doorman to chairman. ఒక సెక్యూరిటీ గార్డ్ లేదనుకుందాం ఆఫీస్లో, ఏమవుతుంది చెప్పండి? ఆఫీస్ ఎవరు పడితే వాళ్ళు ఆఫీస్లోకి వచ్చేస్తారు.
హ్మ్.
So is it correct?
No.
No. And chairman ఆయన లేకపోతే ప్లానింగ్ ఉండదు, ఏముండదు.
ఏదుండదు.
So chairman, doorman to chairman ప్రతి ఒక్కళ్ళు ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రతి వాళ్ళకు ఒక రోల్ ఉంటుంది. సో ఆ రోల్లో వాళ్ళు వర్క్ చేస్తేనే మన కంపెనీ success అవుతుంది. అలాగే మనం కూడా మనకు రోల్ ఉంటుంది ఆ కంపెనీలో. అందుకని మనం ఆ వాల్యూస్, నాకు ఇచ్చిన రోల్ ఏంటి, అసలు ఈ కంపెనీ తాలూకు కోడ్ ఆఫ్ కండక్ట్ ఏంటి, డిసిప్లిన్ ఏంటి, ఇవన్నీ మనం ముందు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అందుకే హెచ్ఆర్లో మనం ఇండక్షన్ ఇస్తారు ఫస్ట్లో. Company philosophy, company vision, company mission, company code of conduct, ఇవన్నీ కూడా ఒక ట్రైనింగ్ ఇండక్షన్ కింద ఇస్తాం.
హ్మ్.
ఇండక్షన్ కింద ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ ఇంబైబ్ చేసుకుంటారు వాళ్ళు. సర్వీస్ రూల్స్ అంటారు దాన్ని, సర్వీస్ రూల్స్. ఆ సర్వీస్ రూల్స్ అన్నీ ఇంబైబ్ చేసుకుని ఆ ఆ రకమైన బిహేవియర్ మాత్రమే కంపెనీలో యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
దానికి ఏదైనా వైలేట్ చేస్తే కనుక ఇమీడియట్గా వాళ్ళని పనిష్ చేస్తారు. మేబీ సస్పెన్షన్ అవ్వచ్చు, ఫర్ టెంపరీ సస్పెన్షన్ అవ్వచ్చు, లేదా ఉద్యోగం తీసేయచ్చు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో.
హ్మ్.
అందుకని మన వర్క్ కల్చర్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇండియాలో మనకి అన్ఫార్చునేట్గా వర్క్ కల్చర్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ అవుతూనే ఉంటుంది. అంటే మనం ఏం చేస్తామంటే ఈ ఫారిన్ కంట్రీస్లో ఆ ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ని వాళ్ళు ఫైవ్ డేస్ ఫుల్ వర్క్ చేస్తారు, మిగిలిన టూ డేస్ ఎంజాయ్ చేస్తారు. మనం కొంచెం ఆ టైపు వెళ్తున్నాం. మనం ఇప్పుడిప్పుడే వెళ్తూ మనం కూడా ఆ వర్క్ని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఆ వర్క్లో మనం ఫుల్గా ఇన్వాల్వ్ అవుతున్నాం. ఎన్నో మనం మన కంపెనీస్ ఎన్నో భారతదేశంలో ఉన్న కంపెనీస్ ఇంటర్నేషనల్ లెవెల్కి ఎన్నో కంపెనీస్ వెళ్తున్నాయి, ఎన్నో ఇన్నోవేషన్ వస్తున్నాయి మనకి, ఎందుకంటే ఆ కల్చర్ పెరుగుతుంది కాబట్టి. అలాగే మన యజమానులు కూడా, అంటే ఎవరైతే ఓనర్షిప్ ఉన్న కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయో ఎంప్లాయీకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎంప్లాయీ సెల్ఫ్ రెస్పెక్ట్ గౌరవించే గౌరవం పోగొట్టకుండా వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని, వాళ్ళలో ఉన్న డైనమిజాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు పుష్ చేస్తూ ఉండాలి, ఎంకరేజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
అప్పుడే రియల్ వర్క్ కల్చర్ పెరిగినట్లు లెక్క. ఓవరాల్ చెప్పాలంటే work is for worship for everybody. ఒక యజమానినే కాదు, ఒక పనివాళ్ళనే కాదు, అందరికీ వర్క్ is worship. అది లేకపోతే ఏ దేవుడు కూడా మనల్ని కాపాడలేడు.
హ్మ్.
దేవుడు దేవుడా దీపం గాలిలో దీపం పెట్టి నేను దేవుడు రక్షించంటే ఏ దేవుడు కాపాడు. ఆ దీపాన్ని ఆరకుండా మనం ఏదో ఒకటి షీల్డ్ చేసుకోవాలి. Same thing with our work. We have to prove our mettle, our productivity, our quality in every sphere of our work. అప్పుడే మనం success అవుతాం. ఆ success ఏంటంటే నీ success కంపెనీ success అవుతుంది. అది.
Thank you అండి. Thank you so much Chandrasekhar గారు.
Thank you అండి.